చిన్నారులు, BALA KATHA LAHARI మంగళవారం ప్రసారం కావాల్సినటువంటి కథ కొద్దిగా ఆలస్యంగా ఈరోజు బుధవారం చెప్పుకుంటున్నాం. అయితే ఇప్పటి వరకు బాగా పురాతనమైనటువంటి కథలు, కొన్ని నీతి కథలు చెప్పుకున్నాం. ఇప్పుడు కొన్ని హాస్య కథలను కూడా మనం చెప్పుకుందాం. అంటే అన్నీ కలిపి చెప్తూ ఉంటాను. కొన్ని హాస్య కథలు చెప్తాను, కొన్ని నీతి కథలు, కొన్ని పురాతనమైన కథలు, ఇలా చెప్పుకుందాం. ఈరోజు మనం చరిత్రలో చూసినట్లయితే శ్రీకృష్ణదేవరాయలు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఆయన అష్టదిగ్గజ కవుల్లో తెనాలి రామకృష్ణుడు ఒకరు. అలాగే అక్బర్ బీర్బల్ వాళ్ళది ఒక మంచి జంట. ఇలాగే భోజరాజు కాళిదాసు, ఇంత గొప్ప వ్యక్తుల మధ్యన వాళ్ళ సాన్నిహిత్యము, తరువాత హాస్యము అనేవి చాలా విచిత్రంగా ఉంటాయి. అయితే ఈరోజు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండేటువంటి తెనాలి రామకృష్ణుడు అనేటువంటి ఆ కవి గురించి చెప్పుకుందాం. తెనాలి రామకృష్ణుడు హాస్య కవి, వికట కవి అని కూడా అంటారు ఆయన్ని. ఒకసారి మనం చూస్తే వికట కవిలో అక్షరాలను అట్నుంచి ఇటు చదివినా కూడా వికట కవి అనే వస్తుంది. అయితే ఈయన చేసే పనులన్నీ కూడా హాస్యంతో పాటుగా ఏదో ఒక ప్రయోజనాన్ని కూర్చేవిగా ఉండేవి. అయితే ఒకసారి శ్రీకృష్ణదేవరాయల వారు వారి తల్లిగారి యొక్క ఆబ్దికం అంటే చనిపోయిన రోజున ఘనంగా జరిపించాలి అని అనుకున్నారు. అనుకుంటే రాజుగారు తలుచుకుంటే ఏముంది, మంత్రులందరితో చర్చించారు, ఏం చేద్దాము అని. ఏముంది మహాప్రభు, ఆ రోజున అమ్మగారి పేరు మీద అందరికీ కూడా బంగారు మామిడి పళ్ళు ఇస్తే బాగుంటుంది అని ఎవరో సలహా ఇచ్చారు. ఏముంది దాందే ఉంది, అలాగే ఇద్దాము అని అన్నారు. బ్రాహ్మణులకి ఇవ్వాలి అంటే పోనీ ఇంతమందికి అంటే దానికి ఒక లెక్క ఉంటుంది. కానీ ఇక్కడ బ్రాహ్మణులు ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలి అనుకుంటే అందులోని బంగారు మామిడి పళ్ళు ఇస్తున్నారంటే ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తారు.
అయితే ఈ కోశాధికారి ఆయన గోల పెడుతున్నాడు, ఎవరో మంత్రి సలహా బాగానే ఇచ్చేశాడు, కానీ బంగారు మామిడి పళ్ళు చేయించిస్తే మొత్తం ధనాగారం ధనం అంతా కూడా కరిగిపోతుంది, చాలా ఇబ్బంది ఏర్పడుతుంది, అంచేత ఇది మనం ఎలాగైనా ఆఫ్ చేయాలి అని చెప్పేసి తెనాలి రామకృష్ణుడితోటి మాట్లాడాడు. మహాప్రభు, ఇలా వచ్చింది పరిస్థితి, ఏం చేయాలో తోచటం లేదు, మీరే ఏదైనా ఉపాయం ఆలోచించండి అంటే, సరే లేవయ్యా నీకెందుకు, నువ్వు వెళ్ళు, అది ఏం చేయాలో నేను చేస్తానులే అన్నాడు. సరే, మరుసటి రోజు చాటింపు వేయించారు. రాజుగారి తల్లిగారి యొక్క ఆబ్దికం అంటే చనిపోయిన రోజు సందర్భంగా బ్రాహ్మణులకి బంగారు మామిడి పళ్ళు దానంగా ఇస్తున్నారు అని చాటింపు వేయించారు. సరే, లైన్ కట్టేశారు బ్రాహ్మణులు. ఎంత దాకా అంటే కొల్లేర్చే అంత ఆడంత ఉంది ఆ లైను. ఒక్కొక్కళ్ళు లోపలికి వెళ్తున్నారు, బంగారు మామిడి పళ్ళు పుచ్చుకుంటున్నారు. అయితే బయట మన తెనాలి రామకృష్ణుడు గారు ఏం చేశాడంటే, ఒక కొలిమి అంటే నిప్పుతో ఉన్నటువంటి మంటతో ఉన్నటువంటి ఒక అగ్ని కుండని పెట్టుకున్నాడు. దాంట్లో రెండు ఇనప ఊసలు పెట్టుకున్నాడు, అవి కాలుస్తూ ఉన్నాడు. గుమ్మం ముందు కూర్చున్నాడు. ఒక్కొక్క బ్రాహ్మడు వెళ్తుంటే అడుగుతున్నాడు, ఏమయ్యా నీకు ఎన్ని అంటే ఎన్ని ఏంటండి అంటే ఎన్ని వాతలు పెట్టుకుంటే అన్ని మామిడి పళ్ళు ఇస్తారు అక్కడ. ఒక మామిడి పండు కోసం తప్పదు, ఎలాగో వచ్చాం కాబట్టి భరించాలి అని చెప్పేసి ఒక్కొక్కడు కూడా ఒక్కో వాత పెట్టించుకుంటున్నాడు, వెళ్తున్నాడు, మామిడి పళ్ళు తీసుకుంటున్నాడు, వెళ్తున్నాడు. కానీ పాపం ఒక పేద బ్రాహ్మడు, వాడికి కొంచెం ఆశ కలిగింది, పోన్లే పోయింది ఏముంది, రెండు వాతలు పెట్టించుకుందాం, కొంచెం ఓపిక పడితే రెండు మామిడి పళ్ళు వస్తాయి కదా అని పాపం నాకు రెండు పెట్టండి వాతలు అన్నాడు. సరే, రెండు వాతలు పెట్టారు. లోపలికి వెళ్ళాడు. మామూలుగా అందరికీ ఇచ్చినట్టే అతనికి ఒక మామిడి పండు ఇచ్చారు. ఎవరికీ తెలియదు ఇలా వాతలు పెడుతున్నారనే విషయం, బయట చేస్తున్న పని లోపల ఎవరికీ తెలియదు. ఇతను ఇదేంటంటే ఒకటే ఇచ్చారు, నాకు రెండు ఇవ్వాలి అన్నాడు. నీకు రెండు ఎందుకు ఇవ్వాలయ్యా, అందరికీ ఒకటే కదా ఇస్తున్నావంటే, మరి నేను రెండు పెట్టించుకున్నాను. ఏం పెట్టించుకున్నాను అంటే రెండు వాతలు పెట్టించుకున్నాను. వాతలు పెట్టించుకోవడం ఏంటయ్యా అంటే, మరి బయటండి తెనాలి రామకృష్ణుడు గారు అక్కడ మామిడి పళ్ళు తీసుకునే వాళ్ళందరికీ కూడా ఎన్ని మామిడి పళ్ళు కాస్తే అన్ని వాతలు పెట్టించుకోవాలని చెప్పారండి, అందుకని నేను అలా రెండు వాతలు పెట్టించుకున్నానండి, కాబట్టి నాకు రెండు మామిడి పళ్ళు రావాలి అనేటప్పటికీ ఆశ్చర్యపోయారు. దీన్ని వాతలు పెట్టడం ఏంటి, ఇక్కడ మామిడి పళ్ళు దానం ఇస్తుంటే అని చెప్పేసి అనుకుని ముందు ఆ కార్యక్రమాన్ని అక్కడికి ఆఫ్ చేయించి రాజుగారికి చెప్పారు.
ఏ మహాప్రభు, ఇది ఇలాగ వచ్చింది పరిస్థితి అంటే ఆ మామిడి పళ్ళు తీసుకున్న వాళ్ళందరినీ అడిగారు. ఎన్ని వాతలు పెట్టించుకున్నా అంటే ఒక్కొక్క వాత పెట్టించుకున్నామన్నారు. అందరూ వాతలు తిన్నవాళ్లే. పాపం కృష్ణదేవరాయలు గారికి విపరీతమైన కోపం వచ్చింది. ముందు తెనాలి రామకృష్ణ ఎలా పిలుచుకురండి అన్నారు. వచ్చాడు. ఏమయ్యా, ఏంటి పని, ఎందుకు ఇలా చేశావు, వాతలు పెట్టడం ఏంటి? మహాప్రభు, మీరు ఈ పని ఎందుకు చేస్తున్నారండి? మా అమ్మగారు తృప్తి కోసం చేస్తున్నాను. మా అమ్మగారు చనిపోయేటప్పుడు మామిడి పళ్ళు మామిడి పళ్ళు అనుకుంటూ చనిపోయారు. సరే, మన పెద్దవాళ్ళని అడిగితే బంగారు మామిడి పళ్ళు దానం ఇస్తే బాగుంటుంది అన్నారు అని చెప్పి నేను ఆ పని చేశాను. అయ్యా, మీరు రాజులు కాబట్టి, మీ దగ్గర డబ్బు ఉంది కాబట్టి మీరు ఆ పని చేయగలిగారు. మరి నేనా పేదవాడిని. మా అమ్మ కూడా చనిపోయేటప్పుడు ఆవిడ కోరిక కోరిందండి. ఆవిడ పక్షవాతంతో చనిపోయింది. ఆ చనిపోయేటప్పుడు ఆ వైద్యుడు వాతలు పెట్టాలి అన్నాడు. నేను అయ్యో ముసలిదానికి వాతలు ఎలా పెడతాను అని చెప్పేసి బాధపడుతుంటే ఆ చచ్చిపోతూ చచ్చిపోతూ ఒరే వాతలు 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 పెట్టరా వాతలు పెట్టరా అని చెప్పేసి బతకాలనేటువంటి కోరికతో ఆమె ఏడ్చింది. ఆ కోరికతోటే చచ్చిపోయింది. ఇప్పుడు మరి ఆవిడకి వాతలు పెట్టడం అనేది నేను చెయ్యనటువంటి పని కదా, మరి ఆవిడ ఆత్మ కూడా తృప్తి చెందాలి కదా, అందుకని నేను వాతలు పెడతాను అంటే ఎవడొస్తాడు? కాబట్టి ఎలాగ మీరు ఈ కార్యక్రమం పెట్టుకున్నారు కాబట్టి పనిలో పని ఈ పని కూడా అయిపోతుంది కదా అని చెప్పేసి నేను వాతలు పెట్టడం మొదలుపెట్టానండి అన్నాడు. రాజుగారికి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. ఎందుకంటే మనం పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళ కోరికలు అని చెప్పేసి రకరకాలుగా చేస్తూ ఉంటాం. అది ఉన్నవాడు ఉన్నట్టు చేస్తాడు, లేనివాడు లేనట్టు చేస్తాడు. కానీ అన్ని కోరికలు తీరవు కదా. అదేదన్నా ఉపయోగపడేటువంటి పని చేస్తే, అంటే బంగారం మామిడి పళ్ళు ఇవ్వడం అనేది సరైనటువంటి విధానం కాదు. అంటే అంతేసి ధనాన్ని దుర్వినియోగం చేయడము సక్రమైనటువంటి పద్ధతి కాదు, ఉచితంగా ఇవ్వడం అనేది సరైనది కాదు అనేటువంటి ఉద్దేశంతో ఈ తెనాలి రామకృష్ణ కార్యక్రమాన్ని ఆపు చేయడం కోసం ఈ విధంగా చేశాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి కృష్ణదేవరాయలు ఆయన ప్రశంసించి తన తప్పు తెలుసుకుని ఆ కార్యక్రమాన్ని అంతటితో ఆపు చేయించి వచ్చిన వాళ్ళందరికీ కూడా కడుపు నిండుగా భోజనం పెట్టి తగినటువంటి సత్కారం చేసి పంపించాడు. కాబట్టి పిల్లలు, ఇదర్రా కథ చూసారా? అంటే చేసేటువంటి పనిలో కూడా హాస్యాన్ని చొప్పించి తద్వారా ఒక ప్రయోజనం అనేదాన్ని చేకూర్చేటువంటి పని చేశాడు తెనాలి రామకృష్ణుడు. ఆయన కథలు బోల్డ్ అని ఉన్నాయి. నేను ఈ కథలు చెప్పడానికి గల మూల కారణం ఏంటంటే, పుస్తకాలు తీసి మీరు చదవలేరు. ఉన్నాయి పుస్తకాలు అయితే తెనాలి రామకృష్ణుడి కథలు ఉన్నాయి, అక్బర్ బీర్బల్ కథలు ఉన్నాయి, నజీరుద్దీన్ షా కథలు ఉన్నాయి. ఇవన్నీ హాస్య కథలు. అలాగే మిత్రలాభము మిత్రభేదం అనేటువంటి పంచతంత్ర కథలు కూడా ఉన్నాయి. కానీ పుస్తకాలు తీసి మీరు చదవరు కదా. కనీసం ఎప్పుడైనా ఈ కథల్ని మీరు యూట్యూబ్ ఛానల్ ద్వారా వింటే ఆ కథలు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. అలాగే పెద్దలు ఈ కథల్ని విన్నవాళ్ళు, ఇంతకుముందు ఈ కథలు తెలిసిన వాళ్ళు, వాళ్ళు కూడా పిల్లలకి చెప్పేటువంటి ప్రయత్నం చేయటం లేదు. కారణాలు ఏమైనా అవ్వచ్చు, వాళ్ళకి సమయం లేకపోవడము, అవకాశం లేకపోవడము, లేదా పిల్లలు వినకపోవడము అనేది అయి ఉండవచ్చు. కానీ ఈ ప్రక్రియ ద్వారా కనీసం కొంతమంది పిల్లలకైనా పెద్దలు ఈ కథల్ని చేరవేస్తారనేటువంటి ఆశతో ఈ ప్రయత్నం చేస్తున్నాను. మరలా శుక్రవారం కాకుండా ఇక నుంచి శనివారం నాడు పెట్టుకుందాము. బుధవారం, శనివారం ఇకపై మన ఈ కథ లహరి కార్యక్రమాలు ఉంటాయి. పెద్దలు ఈ కథలు విన్న తర్వాత ఇందులో ఏమైనా లోటుపాట్లు ఉన్నట్లయితే, అంటే కథలు ప్రాచుర్యంలోకి వచ్చినప్పుడు నోటి నుంచి నోటికి వెళ్ళేటప్పుడు కొద్దిగా మారుతూ ఉంటాయి. అలా కథా విధానంలో కానీ ఏవైనా కానీ లోపాలు ఉన్నట్లయితే పర్సనల్గా మెసేజ్ చేయండి. ఇందులో ఉండేటువంటి సూచనలు, సలహాలు ఉన్నట్లయితే ఆ వీడియో కిందనే మీ కామెంట్లు పెట్టండి. ఇదేమీ ఇబ్బందికరమైనది ఏమీ కాదు. మీ సూచనలు, సలహాలని ఎప్పుడూ కూడా సగౌరవంగా స్వీకరించి మార్పులు చేసుకుని ఇంకా మంచి కథల్ని పిల్లలకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇంకా పెద్దలు ఎవరైనా మీకు తెలిసినటువంటి కథలు ఉన్నట్లయితే పలానా కథ అని చెప్పేసి నాకు తెలియజేసినట్లయితే ఆ కథలను కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. మీకు తెలిసిన కథల్ని తెలియజేయండి. అదేవిధంగా ఇంకెందులో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలనుకుంటే దాని గురించి కూడా నాకు సూచనలు, సలహాలు ఇవ్వండి. అలాగే పిల్లల్ని తప్పనిసరిగా వినేలాగా చేయండి. చేసినట్లయితే వాళ్ళకి ప్రాచీనమైనటువంటి ఈ కథలు వాళ్ళకి అందేటువంటి ప్రయత్నం జరుగుతుంది. సెలవు.